Hi friends, welcome to pvk guidance. ఎలా ఉన్నారండి? ఎలా చదువుతున్నారు? మరి డిఎస్సిలో సక్సెస్ కావడానికి, మీరు కోరుకున్నటువంటి కలల ఉద్యోగం టీచర్ కావడానికి కొన్ని మౌలికమైనటువంటి మీకు తెలిసినటువంటివి, తెలిసిన కొన్ని మనం ఫాలో అవ్వలేనటువంటివి, ఫాలో అయిన నమ్మకం కలిగించట్లేనటువంటి కొన్ని విషయాలను మీకు నేను మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాను. ఇందులో ప్రధానంగా మానసిక సంసిద్ధత మొదటి మెట్టుకు మీరు చూసుకోండి. మానసిక సంసిద్ధత అంటే ఏంటంటే చదవాలని అందరికీ ఉంటుంది, చదవాలన్నటువంటి కసి ఉంటుంది, కృషి చేయాలన్నటువంటి తపన ఉంటుంది. కానీ కొన్ని వెనక్కి లాగేటటువంటి అంశాలు కూడా మనల్ని ముందే కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి ఏంటి అన్నది మాత్రం మీరు ఐడెంటిఫై చేయండి. బలాలు బలహీనతలను అంచనా వేసుకోండి. నేను ఖచ్చితంగా ఇది సాధించాలి అని మాత్రం అనుకోండి. ఈ ఉద్యోగం మీకు ఎంత అవసరమో మీకు తప్ప ఇంకెవరికీ తెలియదు. నీ పక్కన ఉన్నటువంటి వారు, నీ కుటుంబం అనేటువంటి ప్రతి పరిస్థితులను కూడా నిన్ను ధైర్యపరిచేటువంటి వారు, నిన్ను మోటివేట్ చేసి ముందుకు గెంటేవారు. వీరి మాటలను ఒకసారి గుర్తు తెచ్చుకోండి. నిన్ను కామెంట్ చేసిన వారిని కూడా ఒకసారి స్మరించుకోండి. ఆ కామెంట్లకు సమాధానం, ఆ కామెంట్లకు బుద్ధి చెప్పాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ ఉద్యోగం నీకు ఎంత ఇంపార్టెంట్ మీరు గ్రహించుకుని సంసిద్ధులు కండి. ఇక రెండవ దాంట్లోకి సిలబస్ ఆధారంగా మీరు కొన్ని పుస్తకాలను మీరు ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటి అంటే తక్కువ పుస్తకాలను ఎక్కువసార్లు చదవండి. కోచింగ్ మెటీరియల్ గైడ్స్ కంటే మొదటి ప్రాధాన్యత వీటికి ఇవ్వండి, ప్రభుత్వ పుస్తకాలకి ఇవ్వండి. అలాగే బిట్స్ ప్రాక్టీస్ చేసేటువంటిది కూడా ప్రభుత్వ పుస్తకాలకి మొదటి ప్రాధాన్యత ఇవ్వండి, కోచింగ్ మెటీరియల్కి తర్వాత ఇద్దాం. ఇక్కడ ప్రధానంగా చూసుకోవాల్సింది తర్వాత ఈ కంటెంట్ అండ్ మెథడ్స్ ముందు చదవండి. కంటెంట్ అండ్ మెథడ్లో మీరు 90 to 95% మీరు విన్ అవుతే ఇక మిగిలినటువంటి విద్యా దృక్పథాలు, educational psychology, GK, current affairs మినిమంలో మినిమం ఎవరైనా సరే మినిమంలో 40 to 50% మీరు ఆన్సర్ చేయగలుగుతారు. మహాసముద్రాన్ని ఈదుకుని అతి తక్కువ పొందుకునే కంటే చిన్న చిన్న నదులను ఈదుకుంటూ రత్నాలను కూడా మీరు పొందగలరని గ్రహించుకోండి. తర్వాత టైం టేబుల్ స్లాట్స్ ఎక్కువ ఇవ్వద్దు. ఒక్కొక్క దానికి 3 గంటలు 4 గంటలు అలా చదవడం వల్ల బోర్ ఫీల్ అవుతారు. కాబట్టి టైం స్లాట్ కూడా చాలా తక్కువగా పెట్టుకోవడానికి ప్రయత్నించండి. కనీసం ఒక గంట చదివితే అరగంట ప్రాక్టీస్ చేసేలా మీ షెడ్యూల్ ఉంచుకుంటే బెస్ట్. ఇక అలాగే రోజు కూడా ప్రీవియస్ బిట్స్ ప్రాక్టీస్ చేయండి. ప్రీవియస్ పేపర్ బిట్స్ ఒక్కసారి చూడండి. ఏదైనా అయితే టెట్ బిట్స్ కావచ్చు, లేకపోతే ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ ఏదైనా కావచ్చు. ఎందుకంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ పేపర్ సెట్టర్స్ యొక్క నాడి కొంతవరకు మనకు దొరకడానికి అవకాశం ఉంటుంది. ఏ ఏరియా మీద ఫోకస్ ఉంటుంది అన్నది కూడా మనకు తెలుస్తూ ఉంటుంది అనమాట అండి. కాబట్టి గురి లేకుండా ఆ ధర లేని ప్రయాణాలు చేసే కంటే ఖచ్చితంగా మార్గదర్శకత్వంలో వెళ్ళడం అనేటువంటిది చాలా మంచి నిర్ణయం. అలాగే తర్వాత ఇంకోటి ఏంటంటే కొంత సాక్రిఫైస్ చేయండి జీవితంలో, కొన్ని త్యాగాలు చేయండి. అంటే మనకి టైం మిగిలేలా అనవసరమైనటువంటి వాటిని వ్యక్తులు కావచ్చు, మరికొన్ని శక్తులు కావచ్చు, ఏదైతే అది నీ బలహీనతలు ఏదైతే ఉంటాయో ఆ బలహీనతలను కాస్తంత మీరు అవాయిడ్ చేసుకోగలిగితే, ఆ బలహీనతలను బలంగా మార్చుకోగలిగితే మీకు చాలా టైం సేవ్ అవుతుంది. ఆ టైంని ప్రిపరేషన్ కోసం మీరు వెచ్చించవచ్చు. నిద్రపోయేలోగానే రేపటి షెడ్యూల్ రాత్రికి రెడీ చేసుకోండి. ఇప్పుడు ఏం చదువుదాం అనుకుంటే ఇప్పుడు కనీసం ఒక షెడ్యూల్ లేనటువంటి వ్యక్తి, ఒక ప్లానింగ్ లేనటువంటి వ్యక్తి ఏం చదవాలి అనుకుంటే తన ముందు చాలా వస్తాయన్నమాట. ఎన్నిక చేసుకోలేడు, తేల్చుకోలేడు. అదే చూడండి మీకు, అందుకనే కదా మనకి మెథడాలజీలో కూడా ప్రణాళిక రచన అనేటువంటి చాప్టర్స్ ఉంటాయి చూడండి. ఎలా అంటే క్లాస్ రూమ్లో మన ప్లానింగ్ ఏంటి, ఏ లెసన్ ప్లాన్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఒక రేపటి షెడ్యూల్ని రాత్రికే రెడీ చేసేసుకోండి. వీలైతే కుదిరితే షెడ్యూల్ పక్కన పెట్టుకోండి, ప్రొద్దుట లేవగానే చూడడం, వెంటనే బుక్ దగ్గరికి వెళ్ళిపోవాలన్నమాట అండి. ఆ రకంగా ఉంటే బెస్ట్. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే ఎన్ని పరిస్థితులు ఎదురైనా, కాంపిటీషన్ హడావుడి ఎక్కువగా ఉంటున్నా, లేకపోతే కొన్ని నెగిటివ్ ఈ గాసిప్స్ లాంటివి కూడా నీ ముందు పడుతూ ఉంటున్నా కానీ ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మండి. మీ మీద మీకు నమ్మకం ఉంచుకునేలా ఉండండి అనమాట. విజేతలైనటువంటి వారికి ఒక్కటి ఏంటంటే వాళ్ళని వాళ్ళు నమ్మారనమాట అండి. ఎంతమంది వద్దన్నా, ఎంతమంది కాదనుకున్నా కూడా కొంతమంది నమ్మారు. కాబట్టి అది కూడా మీరు ఫాలో కావాలి. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే ఎంత చదివినా ఆ రోజు కనీసంలో కనీసం నువ్వు 10 పేజీలు చదివినా, ఒక్క పేజీ చదివినా, 6 సబ్జెక్టులు కవర్ చేసినా, ఒక సబ్జెక్ట్ కవర్ చేసినా, నిద్ర పోయేలోగానే ఖచ్చితంగా కనుక రివిజన్ చేయగలిగితే అది స్మృతిలో దీర్ఘకాలం నిల్వ ఉంటుందన్నమాట అండి. ఉదయం లేవగానే కుదిరితే ఒక్కసారి చూసేయండి, చూసి పక్కన పెట్టేయండి. ఈ రకంగా మీ ప్రిపరేషన్ను కొంచెం నవ్యత్వాన్ని జోడించండి. అంటే కొంచెం ఇన్నోవేటివ్గా ఆలోచించుకోండి ప్రతి దాంట్లో కూడా. అందుకని మోస పద్ధతిలో మాత్రం వెళ్ళొద్దు, తద్వారా మీరు మోసపోవద్దు. కాబట్టి తక్కువ పుస్తకాలు ఎక్కువ సార్లు చదవటం. ఇంకొకటి ఏంటి అంటే మార్కెట్లో ఉన్నటువంటి ప్రతి పనికిమాలిన పుస్తకాన్ని కూడా కొనకండి. ఎందుకంటే అక్కడ జరుగుతున్నటువంటిది అద్భుతమైనటువంటి వ్యాపారాలు అనమాట అండి. పబ్లికేషన్స్ వాళ్ళు కూడా చాలా ఘోరంగా ఉంటున్నాయి అవి కొన్నిటిలో కూడా. కాబట్టి అవి చూడండి. తర్వాత మంచి మెటీరియల్ని అంటే నాణ్యత అనమాట అండి. అది నేను ఒక ఈ పబ్లికేషన్ అని నేను చెప్పను, కానీ నాణ్యత కలిగినటువంటి మెటీరియల్ మీరు ఒక్కసారి చూస్తే మీకు అర్థమైపోతుంది. ఆ మెటీరియల్ నువ్వు చదువుతున్నప్పుడే నీకు అర్థమవుతుంది ఇది బాగుంది అనేటువంటి విషయం. కాబట్టి ఈ అన్ని విషయాల్లో మీరు కరెక్ట్గా ఉండగలిగితే ప్రిపరేషన్ సాఫీగా జరుగుతుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే చాలామంది సమయం సరిపోదు అని అనుకుంటున్నారు, కానీ ఒకవేళ ఎందుకైనా ఊహించండి, ఒకవేళ కనుక ఎగ్జామ్ కనుక పోస్ట్ పోన్ అయితే మీకు మరికొంత సమయం దొరికినట్టే. కాబట్టి ఈలోగానే మీ ప్రిపరేషన్ పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ సమయం లేదు, ఖచ్చితంగా జూన్ 6 నుంచి జూలై 6 లోపల ఎగ్జామ్స్ జరిగిపోతున్నాయి అని అనుకుంటే కనుక ఇప్పుడు మీరు స్ట్రిక్ట్గా ఉంటేనే సరిపోతుంది అనమాట అండి. కాబట్టి నేను చెప్పినటువంటి ఈ అంశాలు చాలావి తెలిసినవే ఉంటాయి. కొన్నిసార్లు తెలిసినా మనం ఫాలో అవ్వలేనటువంటి ఉంటాయి. కానీ ఒక్కసారి ప్రయత్నించండి. ఒక్కసారి ప్రయత్నించి నేను చెప్పినటువంటి 8-9 అంశాల్లో ఒక్కటైనా మీరు ఫాలో అవ్వగలిగితే కొంతవరకైనా మనకు అది లాభసాటిగా ఉంటుంది, ప్రయోజనకరంగా ఉంటుంది కదండి. సదా మీ విజయాన్ని ఆకాంక్షిస్తూ I wish you all the best.